పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, నేను విజయ్. గత రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన ఒకే ఒక అంశం కేటీఆర్ అరెస్ట్ అవుతారా కారా? ఇప్పటికే ఏసీబీ అధికారులు ఆయన మీద కేసు నమోదు చేశారు. జాతీయ స్థాయిలో ఈడీ కూడా జోక్యం చేసుకుంది. అయితే ఇప్పుడు కేటీఆర్ మీద నమోదైన కేసు చివరి వరకు అరెస్టు దాకా తీసుకువెళ్తుంది. ఆయన జైలుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా లేదా? జ్యోతిష్య శాస్త్రంలో ఏం జరుగుతుంది? సో నిజంగా ఆయన జాతకం ఎలా ఉంది? దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య పండితులు కృష్ణసూది గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
కేటీఆర్ గారి జాతకం ఎలా ఉంది? సో ఆయన మీద ఇప్పటికే కేసు నమోదైంది, అది అరెస్టు వరకు వెళుతుందా లేదా?
ఇప్పుడు ఏమైందంటే రాజకీయాల్లో ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం కానివ్వండి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయటం కానివ్వండి, ఇది కామన్గా జరుగుతున్న పరిస్థితిగా మారింది. అంటే రాజకీయాలు ఒక రకంగా హుందాతనం నుంచి దిగజారిన పరిస్థితి చాలా చోట్ల కనబడుతుంది. అయితే వ్యక్తిగత జాతక విశ్లేషణకు వచ్చినప్పుడు కేటీఆర్ గారి జాతకానికి ప్రస్తుతం గురు సంబంధమైనటువంటి బలం చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆహా, గురుబలం తక్కువగా ఉంది.
గురు గురువు గోచారంలో ఆయనకి రాశి నుంచి వ్యయ స్థానంలో సంచారం చేయటం, అదేవిధంగా ఆయన జాతకంలో ఉన్నది కూడా కాలసర్పదోషం.
ఆహా, కాలసర్పదోషం ఉంది.
కాలసర్పదోషం ఉంది. కాలసర్పదోషం వల్ల ఏంటంటే ఆయన జాతకరీత్యా వచ్చేసి ఎంత బలీయంగా ముందుకు వచ్చినా ఏదో ఒక శక్తి ఆయన్ని ఒక అడుగు వెనక్కే తీసుకెళ్తుంది. దాంతోపాటు ఆయన లగ్నంలో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క స్వభావం మనిషిని ఎక్కడ తగ్గాలో ఎక్కడ తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాలో అనేది చూసుకోకుండా అన్ని చోట్ల అన్నింటా నేనే నేనేది చెప్తే అదే రైట్ అనే విధంగా, ఎందుకంటే గ్రహ గ్రహగతులు సరిగా లేనప్పుడు కొన్ని పరిస్థితులు సమయం మంది కాదంటే పెద్దలు వచ్చినప్పుడు తల వంచడం తప్పేమి కాదు. అది కేసీఆర్ దగ్గర చాలా నేర్చుకోవచ్చు. కేసీఆర్ గారి దగ్గర ఆయన వచ్చేసేసి పరిస్థితి తనకు అనుకూలంగా లేదు, పరిస్థితులతో వచ్చిన దాంతో రాజీపడి ఉద్యమాన్ని కానీ సమస్యని కానీ సజీవంగా ఉంచి ఫలితం వచ్చేంత వరకు దాన్ని సాధించుకునేంత వరకు ఆయన ఓపిక పట్టి ఎక్కడ తగ్గాలో, ఎక్కడ సర్దుబాటు చేసుకోవాలో, ఎక్కడ తను తన యొక్క పంతాన్ని నెగ్గించుకోవాలో, ఎక్కడ అధికారం చలాయించాలో పూర్తిగా ఆ స్థాయిలో తను ఫలితం వచ్చేంత వరకు వెనుకడుగు వేయకుండా సాధించుకున్నారు.
సో అప్ అండ్ డౌన్స్కి సంబంధం లేకుండా అటు తెలంగాణను సాధించారు. అలాగే ఆయన కూడా రాజకీయంగా సీఎం కూడా అయ్యారు రెండు సార్లు.
రాజకీయంగా సీఎం అవటం అనేది వచ్చేసి ఆయన జాతకంలో ఉండేటువంటి ఏ ఏ గ్రహం అయితే యోగం చేసిందో, రాహు ఇచ్చేసేటువంటి మహర్దశ యోగము అది బ్రహ్మాండంగా ఆయనకు యోగం ఉంది. కుజుల్లో కేంద్ర మంత్రి అయ్యారు. కుజ దశలో ఉన్నప్పుడు లగ్నాధిపతి దశ, రాహు మహర్దశ పూర్తి కాలం ఎదుగుతూనే వచ్చి రాహు మహర్దశ చివరికి వచ్చేసరికి ఆ రాహు మహర్దశ పూర్తయింది, ఆయన పదవి కోల్పోవాల్సి వచ్చింది.
ఇప్పుడు కేటీఆర్ గారి విషయంలో అంటే ఇప్పుడు కాలసర్ప దోషం ఉందంటున్నారు, అది ఎంతవరకు తీసుకెళ్లే అవకాశం ఉందంటారు రాజకీయంగా?
రాజకీయంగా కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణమే ఉంది. అదే వచ్చేసి కేసులను ఎదుర్కొంటున్నారు. అది ఇప్పుడు నేను చెప్తే ఆల్రెడీ జరుగుతుంది చెప్తున్నట్లు ఉంటుంది, పత్రికలు చదివినా ఎవరైనా చెప్తారు. దాంతోపాటు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఆ కుటుంబం మీద ఉండేటువంటి వేదలతో కవిత గారు కూడా అరెస్ట్ అవడం గత సంవత్సరం చూసాం, గత సంవత్సరం చూసాం.
కవిత గారు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, రిలీజ్ అయ్యారు ఢిల్లీ లిక్కర్ కేసు విషయంలో.
ఆమె దాంట్లోనూ వచ్చేసి ఆమె రాశికి వచ్చేసి గురుడు వేదలోనే జరిగింది.
సో ఆమె జాతకానికి ఈయన జాతకానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఆమెది వృషభ రాశి, ఈయన మిథున రాశి.
ఓకే,
రాశిపరంగా చూసుకున్నప్పుడు ఈయన రాశికి వచ్చేసరికి ఉన్నటువంటి గ్రహస్థితిలో పేరు ప్రకారం చూసుకున్నా కూడా అష్టమంలో గురుడు ఉన్నాడు. రాశి ప్రకారం చూసుకున్నా కూడా వచ్చేసి వ్యయంలో గురుడు ఉన్నాడు. అలానే వచ్చేసి ఇక్కడ భవిష్యత్తులో దేశ రాజకీయాలను శాసించే విధంగా ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో వచ్చేటువంటి మార్పులు ప్రస్ఫుటంగా ఒక రకమైనటువంటి ఫలితాన్ని నిర్ణయిస్తున్నాయని చెప్పచ్చు.
ఏ విధంగా అంటారు?
అంటే భవిష్యత్తులో భారతదేశ రాజకీయాలు ఇప్పుడు చూసినట్లయితే మీరు గమనిస్తే ఇప్పుడు భారతదేశానికి ఏదైనా సరే మార్పు రావడానికి ముందు తెలుగు రాష్ట్రాల్లో కదలికలే గమనించవచ్చు.
సో మీరు చెప్పినట్టుగా కూడా ఇప్పుడు ఏపీకి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ మెజారిటీ స్థానాలని ఎంపీ సాధించింది జనసేన సపోర్ట్తో. సో ఇప్పుడు టీడీపీ సపోర్ట్తోనే కేంద్రంలోనే ఎన్డీఏ ఉంది, ఆల్రెడీ అది ప్రూవ్ అయింది. ఇప్పుడు తాజా
ఇలా కాదండి, ఇప్పుడు కాదు. మీరు అసలు ఇందిరాగాంధీ కూలిపోయింది, పార్టీ విడిపోయింది, పార్టీ ఆమె చేతిలోంచి జారిపోయింది. ఇందిరా కాంగ్రెస్గా కొత్త పార్టీ పెట్టుకుంటూ వచ్చారు. అప్పుడు ఆంధ్ర ప్రాంతం నుంచే దానికి ఆమెకు సంబంధించినటువంటి నిధులు కానివ్వండి, ఆమెకు సంబంధించిన సహకారంగానే అందింది.
అవును.
అలానే దేశ రాజకీయాలను ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు ఆయన పెట్టిన తెలుగుదేశం పార్టీ నేషనల్ ఫ్రంట్ అధ్యక్షుడిగా ఆయన చేసింది కానివ్వండి, తర్వాత కాలంలో చంద్రబాబు గారు నాయుడు గారు తిప్పినటువంటి ఆయన చేసిన పనుల వల్ల కానివ్వండి, రాష్ట్ర రాజకీయాలు దేశ రాజకీయాలను ప్రభావితం చేసినాయి. అంటే అక్కడ ఏదైనా జరగడానికి ముందు ఇక్కడ ఏదో సంచలనం నమోదవుతుంది, దాని ప్రకారం వచ్చి దేశ రాజకీయాల్లో మార్పులు వస్తున్నాయి.
ఇప్పుడు పర్టికులర్గా గురువుగారు కేటీఆర్ జాతకం విషయంలో కొంత ఇబ్బంది ఉంది అంటున్నారు, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది?
ఇది దోషం స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి గురుడు వృషభ రాశిలో ప్రవేశించింది మొదలుకొని అనుకోండి. దీని నుంచి ఇప్పుడు ఏమవుతుందంటే గురుడు ఎప్పుడు ఫలితాన్ని మధ్యలో ఉన్నప్పుడు ఇస్తాడు. అందులో ఇప్పుడు వక్రించున్న గురుడు ఇది వచ్చేసేసి అందులో కుజుడు. ఇప్పుడు ఏమైందంటే మిథున రాశికి ఒక పక్క గురుడు, ఒక పక్క కుజుడు. గురుడు ఏంటంటే ఉభయ కేంద్రాధిపతి రీత్యా దోష అయ్యాడు, రెండు కేంద్రాలకు అధిపతి అవటం తట. అందువల్ల కుజస్తంభన కూడా రెండు కలిపి ఏదైనా సరే జూన్ వరకు ఆయనకి గడ్డు కాలం కిందే చెప్పాలి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్ వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు జూన్ వరకు ఈ ఇబ్బంది ఉంది.
రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు అంటే మొత్తం పద్నాలుగు నెలల కాలం చాలా ఇబ్బందికరమైన కాలమే ఆయనకి వ్యక్తిగతంగా కూడా. ఆ ఇబ్బందికరమైన కాలం పోలీసులో అరెస్టులో లేదంటే ఇంకో న్యాయస్థానాలు లేదంటే కొన్నాళ్ళు జైలువాసం లాంటివి కూడా తప్పకపోవచ్చు. ఇదే విధంగా మిథున రాశి ఇంకోటి మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే జగన్ గారి జాతకం మిథున రాశి,
సేమ్.
ఆయన ఇబ్బంది పడ్డారు, అధికారం కోల్పోయి, ఇక్కడ అధికారం కోల్పోయారు. సంవత్సరం ముందు జరిగింది ఇక్కడ, అక్కడ వచ్చేసేసి సంవత్సరం ఇప్పుడు సంవత్సరం తర్వాత వచ్చింది ఫలితం, కానీ అదే ఫలితం వచ్చింది. ఆయన జాతకంలో కూడా కొన్ని రకాలైన ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. పార్టీలో నమ్మిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు వదిలిపోతున్నారు. ఈ విధమైనటువంటి వాతావరణంలో ఆయన ఏ రకమైన ఇబ్బంది పడుతున్నారు, ఇప్పుడు కేటీఆర్ కూడా అదే రకమైన ఇబ్బందులు ఉన్నారని చెప్పచ్చు.
జూన్ తర్వాత ఎలా ఉంటుంది?
జూన్ తర్వాత పరిస్థితులు, జూన్ లోపుగానే రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు చాలా తీవ్ర స్థాయికి చేరుకుంటాయి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ రాజకీయ పరిస్థితుల్లో తెలంగాణలో ఒక సంచలనాలు నమోదవుతాయని చెప్పచ్చు, రాజకీయపరమైన సంచలనాలు.
తెలంగాణ రాజకీయాలన్నీ కూడా మారే అవకాశం వచ్చే సంవత్సరం ఇరవై ఐదులో
రెండు వేల ఇరవై ఐదు శని మారుతున్నారు.
రాహుకేతులు మారుతున్నారు. అలానే ఏంటంటే ఈ తెలంగాణకి గమనించుకున్నట్లయితే రాజకీయంగా వచ్చేసి ఒక రకమైనటువంటి అందరూ ఉలికిపాటుకు గురయ్యేటువంటి ఆకస్మిక సంఘటనలు జరుగుతాయని చెప్పచ్చు. కొంతమంది పెద్ద వ్యక్తులు కనుమరుగవ్వచ్చు. అంటే ఏదన్నా ఆరోగ్య భంగాలు కానివ్వండి, లేకుంటే వచ్చే కొన్ని దుస్సంఘటనలు కానీ జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చేసి అధికారంలో ఉన్న వ్యక్తులకి కొన్ని వాళ్ళు గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే దేశకాల పరిస్థితులు ఎప్పుడైనా సరే రాజకీయం మేము చెబుతాం. అలానే మీకు మార్చిలో పద్నాలుగో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు రెండు గ్రహణాలు ఉన్నాయి. అది సహజంగా ఏంటంటే మీనరాశిలో గ్రహణం వచ్చినప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనాలు వస్తాయి. అలా ఏంటంటే ఇరవై తొమ్మిదో తారీఖు ఉన్న గ్రహణం తెలుగు రాష్ట్రాలు ప్రభావితం చేసే గ్రహణం కింద చెప్పచ్చు.
అది పర్టికులర్గా తెలంగాణ మీదే దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
తెలంగాణ ఎక్కువగా ఏంటంటే మీరు గమనిస్తే హైదరాబాద్ సెంట్రలైజ్డ్గానే ఉన్నాయి. పూర్వకాలం నుంచి కనుక ఆంధ్రప్రదేశ్, ఆంధ్రాలో జరిగిన ఉద్యమం, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడటం, వీటన్నిటికీ సెంట్రలైజ్డ్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
హైదరాబాద్ సెంట్రలైజ్డ్గానే రాజకీయాలు, దక్షిణ భారత రాజకీయాలు చాలా వరకు ప్రభావితమైనవి. అలానే ఏంటంటే ఈ హైదరాబాద్ రిలేటెడ్గా జరిగేటువంటి ఏదైతే సెంటర్ ఉందో దీన్ని ఏమంటామంటే మేము క్షేత్ర లగ్నం అంటాం. ఆ క్షేత్ర లగ్నం కట్టుకున్నప్పుడు క్షేత్ర లగ్నం ప్రకారం వచ్చేటువంటి లగ్న స్థితిని బట్టి, అక్కడ ఉన్నటువంటి గ్రహగతులను బట్టి రాహుకేతు, రాహు అను శని ఇద్దరు కలిసి ఉన్నటువంటి పరిస్థితి మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ఇరవై ఐదో తారీఖు వరకు అండి. ఆ రెండు నెలలు రాష్ట్ర పరిస్థితుల్లో వచ్చేటువంటి మార్పులు కానివ్వండి, అలానే సంచలనాలు కానివ్వండి, దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే ఇవాళ రోజున అధికారం అనేది ఎటుంటే అటు నాయకులు మారుతున్నారు. అదేంటంటే ఒక పరాకాష్ఠకు చేరింది దాంట్లో. ఇప్పుడు ఏం జరుగుతుంది, కొన్ని పరిస్థితులు మళ్ళీ పునరేకీకరణకు దోహదపడేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడుతున్నాయి. అది వ్యక్తుల మార్పులు కావాల కావచ్చు, లేదంటే పార్టీల మార్పులే కావచ్చు, పార్టీలోని కీలకమైన వ్యక్తులు ఇంకో పార్టీ తీర్థం తీసుకోవటం వల్ల జరిగేటువంటి మార్పులు కావచ్చు. అలాంటి వాటి వల్ల
సో వ్యక్తుల పరంగా ఇబ్బంది ఉంటుంది, పార్టీల పరంగా ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బంది ఉంటుంది.
సో
ఇవాళ వరకు చక్రం తిప్పుతుంది ఒక పార్టీ అనుకోండి, మారినటువంటి ఈక్వేషన్లో ఆ పార్టీ అధికారం కోల్పోయి వ్యక్తులు ఉండేసేసి వేరే వ్యక్తులు, అదే వ్యక్తులు వేరే పార్టీ ద్వారా అధికారాన్ని పొందొచ్చు.
అలా కూడా జరుగుతుందంటారా?
అలా కూడా జరగచ్చు.
ఓకే,
గత కాలంలో మహారాష్ట్రలో చూసినటువంటి పరిస్థితులు
అక్కడ బీజేపీ శివసేన కలిసి ఉన్నాయి.
కలిసినట్లు
సో శివసేన బయటకు వచ్చేసి ఎన్సీపీతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసింది గతంలో గతంలో
బీజేపీ అన్ను శివసేనలో ఒక వర్గం ఒక వర్గం
సో ఆ తర్వాత మళ్ళీ ఏం చేసింది, శివసేనలో ఒక వర్గం చీలి, ఎన్సీపీలో ఇంకొక వర్గం చీలి బీజేపీతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసింది.
గవర్నమెంట్ ఫామ్ చేసి
మళ్ళీ తిరిగి అదే కూటమి అధికారంలోకి వచ్చింది.
అదే ఉంది
ఇప్పుడు జడ జరగనటువంటి రాజకీయాలు అక్కడ మహారాష్ట్రలో జరిగాయి.
జరిగినాయి.
ఇప్పుడు అదే ఉంటుందా ఇక్కడ తెలంగాణలో?
అలాంటి అలాంటి వాతావరణం కూడా ఏర్పడచ్చు. ఇప్పుడు ఇదమిద్దంగా జ్యోతిషం ఏం చెబుతుందంటే అండి, కొన్ని సంఘటనలు నమోదవుతాయి, వ్యక్తుల జాతకంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇదే జరుగుతుంది అని చెప్పడానికి ఉన్నా కూడా కొన్ని కొన్ని పరిస్థితులు కొంతమంది వ్యక్తులు కొంచెం దీని విషయంలో ఏంటంటే వాళ్ళకేదో జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది కదా. అలానే ఏంటంటే దేశంలో అరాచకాలు నమోదవడానికి శాస్త్రం ప్రోత్సహించకూడదు.
దాంట్లో ఇలా అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇలాంటి ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అలాంటి అరాచక పరిస్థితులు కాకుండా కొంచెం ఒక రకమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి న్యాయపరమైనటువంటి కొన్ని మార్గాల ద్వారానే సాధించవచ్చు అని చెప్పచ్చు.
అదేవిధంగా మీరు జూన్ వరకు ఇబ్బంది ఉంది అంటున్నారు. ఆ తర్వాత రాబోయేటువంటి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎలా ఉంటుంది ఆయన జాతకం?
ఈ ఇది సంఘటన ప్రభావితం చేసుకుని దేశ రాజకీయాల్లో కొన్ని చాలా సంచలనాలు నమోదవుతాయని చెప్పచ్చు. ఇప్పుడు మీరు కనుక అంటే దీనికి కాలజ్ఞానాన్ని కనుక గమనించినట్లయితే దాంట్లో వచ్చేసేసి ఆయన ఈ శని సంచారం ఒక రాశి ఒక గురుడు యొక్క సంచారం ఏ సంవత్సరం అయితే రాశిత్రయంగా నడుస్తాడు. అంటే ఒక సంవత్సర కాలంలో గురుడు ఒక రాశిలోనే ఉండాలి. కానీ రెండు వేల ఇరవై ఐదు ఏం జరుగుతుందంటే ప్రారంభంలో వృషభంలో ఉన్నాడు, జూన్ నుంచి మిథునంలోకి వెళ్తున్నాడు, అక్టోబర్కి ఏం జరుగుతుందంటే మీకు కర్కాటకంలోకి వెళ్తున్నాడు, మళ్ళీ వక్రించి వచ్చేసి మిథునంలోకి వస్తాడు. రాశిత్రయంగా ఒక సంవత్సర కాలంలో మూడు రాశుల్లో గురుడు నడుస్తాడు. అది కంటిన్యూస్గా వచ్చేసి ఒక నాలుగేళ్ళు నడుస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే శని అంత్యరాశికి చేరుతున్నాడు. అంటే మీనరాశిలో శని సంచారం కూడా కొన్ని వర్గాలకు నాశనాన్ని సూచిస్తున్నది, కొన్ని ఇబ్బందులను సూచిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో శని యొక్క ప్రభావం అధికంగా ఉన్న జాతకాలు, కేటీఆర్ గారి జాతకం కూడా అలాంటి జాతకం అని చెప్పచ్చు.
మీరు ఇందాక ఒక మాట అన్నారు గురువు గారు, ఏదైతే కవిత గారి విషయంలో ఆమె వృషభ రాశి అయితే ఆమెకి గురుబలం తక్కువ ఉంది కాబట్టి ఆమె కూడా జైలుకి వెళ్ళి అంటున్నారు. అంటే వీరిద్దరి జాతక ప్రభావంతోనే వీరికి గడ్డు పరిస్థితులు ఉంటాయా, లేదంటే కేసీఆర్ జాతకం ఏమన్నా దీని మీద ప్రభావం చూపే అవకాశం ఉందా?
కాదండి, వాళ్ళ వ్యక్తిగత జాతకంలో దొరకకపోతే భార్య జాతకం ఏంటి, పిల్లల జాతకం ఏంటి చూస్తాం. వ్యక్తిగత జాతకంలో సక్సెస్.
కేసీఆర్ గారి జాతకం బాగుంది.
కేసీఆర్ జాతకంలో కూడా రాహుదశ పూర్తి అయ్యింది, ఇప్పుడు గురు మహర్దశ నడుస్తుంది.
ఓకే.
గురువు బాగున్నాడు ఆయనకి, గురుడు యోగం చేస్తాడు. కాకపోతే ఇక్కడ ఆయుష్పరమైనటువంటి గండాలు ఉన్నాయి.
ఆహా.
ఇప్పుడు శని మారితే మార్చి ఇరవై తొమ్మిది శని మారితే ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి, అది కేసీఆర్ గారి జన్మజాతకం. ఆ కర్కాటక రాశి నుంచి శని అష్టమంలో ఉన్నాడు, అష్టమంలోంచి భాగ్యంలోకి వెళ్తాడు. అంటే వేద శని వేద తొలుగుతుంది. దానివల్ల ఏంటి, భాగ్యంలోకి వచ్చేసేసి శని మారినప్పుడు ఇప్పటి వరకు రెండున్నర సంవత్సరాల పాటు గడ్డు పరిస్థితులు ఇచ్చాడు ఆయన. ఆ రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నటువంటి గడ్డు పరిస్థితుల నుంచి ఒక రకమైనటువంటి రిలీఫ్ వస్తుంది. అది ఏంటి, వ్యక్తిపరమైనటువంటి ఆయుష్ కానివ్వండి, ఆరోగ్య స్థితిగతులన్నీ సహకరించినప్పుడు. ఇక్కడ మహర్దశ ప్రకారం గురుదశ భుక్తి ఎవరికైనా కొంచెం దశాచిత్రం అంటాం. అంటే రాహు మహర్దశ పూర్తయి గురుదశ ప్రారంభమైనప్పుడు గురు మహర్దశలో గురు అంతర్దశ స్వదశ భుక్తి కూడా అంత పెద్ద యోగం ఇవ్వదు. ఎప్పుడైతే గురుదశ భుక్తి కూడా పూర్తయ్యి మొన్న రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ నుంచి ఆయనకు గురు మహర్దశ ప్రారంభమైంది. అది రెండు సంవత్సరాలు ఎనిమిది నెలల పాటు నడుస్తుంది. అది పూర్తయ్యి గురువులో శని అంతర్దశ వచ్చినప్పుడు ఆ కేసీఆర్ గారి జాతకంలో మళ్ళీ గొప్ప యోగాలు ప్రారంభమవుతాయని చెప్పచ్చు.
ఓకే.
దాంతోపాటు ఇక్కడ ఇప్పుడు మీకు పార్టీలు అసలు నిజంగా చెప్పాలంటే ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారిందో అక్కడే వాళ్ళు వచ్చేసేది.
అసలు
అదే ఇది మనం మీరు గమనిస్తే రెండు వేల ఇరవై మూడు ఫలితాల్లో నేను మాట్లాడాను, మీతోనే మా మీ ఛానల్తోనే మాట్లాడాను.
అవును.
మాట్లాడినప్పుడు ఇది అధికార మార్పు తథ్యము అని ఒక మాట చెప్పాను. దానికి కారణాలు కూడా విశ్లేషణ చేశాం. అంటే ఇక్కడ ఏమైందంటే ఒక ఒక పేరుతో ఒక రకమైనటువంటి యోగం ఉంది. ఆ యోగాన్ని ఏంటంటే బుద్ధి కర్మానుసారిని అంటాం. మన బుద్ధి మన కర్మని ఫలితాన్ని శాసిస్తుంది. దాని విధంగా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ పేరు మార్చుకున్నారు.
సో తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త భారత రాష్ట్ర సమితిగా మారిపోయింది, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి మారింది.
మేము ఇది కాదు ఇదని వాళ్ళే చెప్పుకున్నారు. అక్కడతోనే పతనం అయింది. చాలా వరకు పతనం అక్కడే జరిగింది.
ఇప్పుడు ఒకవేళ పేరు మారిస్తే ఏమన్నా ప్రభావం మారే అవకాశం ఉందంటారా?
ఇవన్నీ ఏంటంటే ఇఫ్లు బట్లు మారినప్పుడు దాని గురించి ఆలోచించవచ్చు. ఎందుకంటే ఇఫ్లు ఎందుకంటే అంటే ఇప్పుడు ఒక జాతకం ఉంది, ఎల్లకాలం అదే రాజ్యం చేస్తుంది అనుకుంటే మన ఆశ జరగాలని కోరుకోవటం.
రైట్
ఎందుకంటే మనం చాలా పెద్ద పెద్ద రాజకీయ నాయకులను చూసాం, వాళ్ళ జీవితంలో ఉత్థాన పతనాలు చూసాం. ఇక్కడ కేసీఆర్ గారి జాతకంలో అత్యంత మహోన్నత కాలమైన రాహు ఇచ్చాడు. ఆశ్లేష నక్షత్రం, రాహు కూడా జన్మ నక్షత్రం. ఇచ్చినటువంటి యోగాన్ని ఆయనతో పాటు నిజంగా చెప్పాలంటే తెలంగాణలో చాలా వర్గాలకు కొంత మేలు జరిగిందని చెప్పచ్చు. అంతోపాటు వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానివ్వండి, ఇంట్లో అందరూ పదవులు తీసుకోవడం తెలంగాణలో వ్యక్తిగతమైనటువంటి ఒక రకమైన కుటుంబం మీద ద్వేషాన్ని కూడా కలిగించింది జనాల్లో. దానివల్ల ఆ కుటుంబం అధికారం కోల్పోవడం జరిగింది. ఆయన ఒక్కడు పదవిలో కాకుండా కుటుంబంలో అందరూ పదవుల్లో ఉన్నారు.
రైట్.
దానివల్ల ఇచ్చేసేసి కొంత రకంగా జనాల్లో ఒక రకమైన వీళ్ళే పదవులు అనుభవిస్తున్నారని భావన కలిగింది. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఇచ్చినటువంటి అధికారం పొందినటువంటి పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ, దానికి కూడా కొంత గడ్డు పరిస్థితులే వస్తున్నాయి. ఎందుకంటే రాహుకేతువులు కానీ శని కానీ, ఇవాళ వరకు శని మంచి అనుకూలమైన స్థానంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం ఒక్కసారిగా శని ఆ రాశి నుంచి వేరే రాశికి మారినప్పుడు కొంత ప్రతికూల ఫలితాలు ఇస్తాడు. ఆ ప్రతికూల ఫలితాల ప్రకారం అక్కడ కూడా కొన్ని మార్పులు చేర్పులు, కొంతమంది అధికారంలోనూ లేదంటే ఆ పార్టీలో నాయకత్వ స్థానంలో ఉండేటువంటి వ్యక్తుల మధ్య స్పర్ధలు కానివ్వండి, ఒక ఘర్షణాపూరితమైన వాతావరణం ఇంటర్నల్గా కూడా జరిగే అవకాశం. దానివల్ల కొన్ని మార్పులు చేర్పులు జరిగి చివరికి స్థిమితంగా ఏది ఇతమిద్ధంగా ఏర్పడుతుందనే దాన్ని బట్టి దాని ఫలితాలు విశ్లేషణ హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాటు శాతం గందరగోళ పరిస్థితులు,
సో గందరగోళం అయితే ఏర్పడబోతుంది. అంతా తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద గందరగోళం జరగబోతుంది రెండు వేల ఇరవై ఐదులో.
చాలా యొక్క చాలా మార్పులు జరుగుతాయి.
రైట్ గురుగారు, thank you thank you. ఇది కృష్ణసూది గారు చెప్తున్నట్టుగా కేటీఆర్ గారి జాతక రీత్యా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, అవి ఏ స్థాయికి వెళ్తాయో చెప్పలేమని ఆయన అంటున్నారు. Thank you.